15 kilometre ఉంది సార్. 15 కిలోమీటర్ దాంట్లో ఒక 4-5 కిలోమీటర్స్.
పాత టౌన్కు కవర్ అయ్యేదంతా ఇదే. పాత టౌన్కు కవర్ అయ్యేదే ఇది సార్.
అంతే.
బాగా
సరిపోతలేదు. అడిషనల్గా ఇంకో ట్యాంక్ పెట్టుకొని మనకు ఇక్కడ 1000 చేయాలనుకుంటున్నాం.
ఎంత కెపాసిటీ? 1250 అంటే
మొత్తం 5 వార్డ్ కవర్ అవుతుంది సార్ నెక్స్ట్ ప్రపోజల్.
పాత ఆర్మూర్ ఇదే కదా సార్? సార్, నేను పోలీస్
ఇది ఆదర్శ
అక్కడ సార్ ఒకటి హౌసింగ్ బోర్డ్ సార్. ఇదేం పోయి మన పాత ఆర్మూర్ కవర్ అవుతుంది. కమిషనర్ రెడ్డి గారు.
బ్యాక్ జరుగు, కొంచెం బ్యాక్ జరుగు.
12,000 టౌన్కి ఎంత అవసరం పడుతుంది మనకు? ఇక్కడ
ఈ జోన్ ప్రకారం ఎంత అయింది సార్?
చూడండి, దీని పక్కన ఇంకోటి పెట్టమంటున్నాం. ఇది కరెక్ట్ చూసుకోవాలి. బాగా అవుతుంది.
గ్రావిటీ.
ప్రెషర్ ఇది గ్రావిటీ కూడా పోతుంది వచ్చినప్పుడు.
అంటే మనకు ఆ లెవెల్ ప్రకారం మనం చూసుకుంటాం సార్, లెవెల్ చెక్ చేస్తాం.
ప్రెషర్ అవుతుంది, పైపులు పడుతుంది. అరే బాబు సారా, అరే లీకేజ్ అయితే కదా వచ్చింది. మీదికి ఎక్కించేటి పోయేటి ఏం కాదు కానీ మీదికి ఎక్కించేటి.
ఇక్కడ 29 వార్డ్ అని కన్ననగర్ కాలనీ ఉంది. ఆ లెవెల్స్ ఇక్కడ దీనితో మ్యాచ్ అవుతుంది.
చెక్ చేసుకుని ఈడ కట్టమంటున్నారా మీరు?
సార్, ఇది అంటే ఈ లెవెల్ కమలానగర్ కాలనీ అనే 29th ward ఉంది సార్. దానికి లెవెల్స్ మ్యాచ్ అవుతున్నాయి. అందుకని ఆ ఒక్క వార్డు ప్లస్ గుట్ట బ్యాక్ సైడ్ కూడా కొత్త కాలనీస్ అయినాయి సార్.
ఒకటే వాడుతారా?
వాటన్నిటికీ లైన్లు 10వ వార్డు కూడా కవర్ అవుతుంది.
పదో వార్డు కవర్ అవుతుంది.
ఈ ట్యాంక్ పొజిషన్ చూడండి, బాగా లేకుంటే ఇటువంటిది ఒకటి కట్టేసుకోండి. మళ్ళీ డబ్బులు రావు 20 సంవత్సరాల దాకా. ఇది 20 సంవత్సరాలు నడుస్తుందా?
నడుస్తుంది సార్.
చెక్ చేసుకో. చెప్పి నేను ఏదైనా తప్పు చెప్తే ముసలితనం గిట్ల పోయింది సార్ అని చెప్పు. నేను అది మంచిది.
ఫస్ట్ ప్రియారిటీ చేస్తాం.
దానికి ఎంత పూర్వ డబ్బులు కావు.
లేదు, దాన్ని రిపేర్ చూద్దాం ఏమేమి ఉందో.
ఫిల్టర్ కెపాసిటీ పెంచుకోండి, పక్కకు ఇంకోటి కెపాసిటీ కూడా పెంచండి. ఎందుకంటే మనం వేస్తున్నాం కదా, 20 ఏళ్ళ దాకా మాటలు చెప్తున్నాం కదా, మరి అన్నపూర్ణ ప్రాసెస్ కూడా ఉండాలి కదా, పెరుగుతుంది కదా.
ఆపరేషన్ కూడా పెరుగుతుంది కదా. ఓకే.
ఆప్షన్. ఫస్ట్ సెకండ్ ఎన్ని వార్డ్స్కి వస్తుంది?
ఇది 7 వార్డులకు వస్తుంది. 7, 8 వార్డులకు. ఇది కొత్త ఆర్మూర్
లేఅవుట్.
లేఅవుట్ కాదు మళ్ళీ ఇప్పుడు అది ట్యాంక్ ఉంది సార్.
Sir only third ward sir.
అక్కడ ట్యాంక్ ఉంది సార్. అది పక్కన ఏమైనా ల్యాండ్
అంత ఎక్స్టెంట్ లేదు.
మొత్తం పార్కే ఉంది సార్. పార్క్ కోసమే సార్. దాంట్లో కట్టచ్చు.
వాళ్ళు కట్టుకున్నారు, వాళ్ళు కట్టుకున్నారా మనం
నో, ఆప్షన్ 1, 2 చెప్పారు కదండి. ఆప్షన్ వినండి, మున్సిపల్ కమిషనర్ కలెక్టర్ గారు ఏం చెప్తున్నారు వినండి సార్. ఒక్క నిమిషం, ఏమనుకోవద్దు, ప్లీజ్. ఒక్కసారి సార్, ఒక్కసారి చెప్పండి.
ఏదైతే కనీస సౌకర్యాలు లేక నిర్లక్ష్యం చేశారో అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితేనేమి, సెంట్రల్ ప్రభుత్వాన్ని అయితేనేమి కంబైన్డ్ పార్ట్నర్షిప్లో మన ఆర్మూర్ మున్సిపాలిటీకి డ్రింకింగ్ వాటర్కు బహుశా 43, 45, 43 crores, 43 కోట్ల రూపాయలు కేవలము డ్రింకింగ్ వాటర్కి ఇచ్చారు.
43.
దానికి మా మిత్రుడు ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, కమిషనర్ గారు, మన చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు అందరం మన ఇంజనీర్లను తీసుకొని ఎక్కడ ఏది ఉంటే బాగుంటుంది, ప్రజలకు 20 ఇయర్స్ వరకు, 20 సంవత్సరాల వరకు ఎటువంటి ఇబ్బంది కావద్దు అన్న ఉద్దేశంతో పార్టీలకు అతీతంగా మీ అందరికి సౌకర్యాలు చేయటానికి వచ్చినాం. తప్పనిసరిగా కొన్ని చూస్తూ ఉన్నాం. ఎక్కడైతే అది ఏం గుట్ట, సిద్ధులగుట్ట మీద ట్యాంక్ చూసింది,
36వ వార్డు.
అది 13 వార్డ్స్కి ఇస్తారు, 13 వార్డ్స్కి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ మన మున్సిపల్ పార్క్ ఉంది, దీంట్లో ఇంకోటి వేస్తే ఇంకో 6 వార్డ్స్కి వస్తూ ఉన్నాయి, 19 వార్డ్స్ అయిపోయినాయి.
అవును, అంతే.
ఈ విధంగా పైపులు బాగా దూరం నుంచి వేయకుండా, రోడ్లు ఖరాబ్ కాకుండా, మళ్ళీ పైపులు ఖరాబ్ కాకుండా దగ్గర దగ్గర వేసుకుంటూ ట్యాంక్స్ కట్టుకుంటూ మంచి వాటర్ ఇచ్చడానికి ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఇప్పుడు ఎమ్మెల్యే గారు మేము వచ్చడం జరిగింది.
ఇన్స్పెక్షన్లో భాగంగా మా స్ఫూర్తి ప్రదాత, నిజామాబాద్కు పెద్ద దిక్కు, మా ఆదర్శ నాయకుడు, మచ్చలేని నాయకుడైన సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు అభివృద్ధికి పార్టీలకు అతీతంగా ప్రజలే ముఖ్యం, అభివృద్ధి ముఖ్యం అనుకునే ఒక భాగంగా ఈరోజు అన్నగారి ఆధ్వర్యంలో ఈరోజు ఆర్మూరు పట్టణంలో సుమారు అంటే అన్నగారి అనుభవము, బోధనలో చేసిన అనుభవం వల్ల ఇప్పటి వరకు తాగునీటి సమస్య రావట్లేదు, ఎద్దడి రావట్లేదు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ఆర్మూర్లో సుమారు రాబోయే 20 సంవత్సరాల వరకు సుమారు 43 కోట్లతోని కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో భాగస్వామ్యంలో ఈ నీళ్ళ ట్యాంకులు నిర్మిస్తున్నాము. ఇక్కడ ఎక్కడ కూడా ప్రజలకు ఇంకా దగ్గర ఉండటానికి ఏ స్థలం అయితే కరెక్ట్ ఉంటుంది, ఆ గ్రావిటీ కానీ వాటర్ లీకేజ్ లేకుండా వేస్టేజ్ లేకుండా ఆర్మూరు మరియు చుట్టుపక్కల ఈ మామిడిపల్లి పెరికిటి గ్రామాల ప్రజలకు కూడా మళ్ళీ 20 సంవత్సరాల వరకు లోటు లేకుండా నీటి ఎద్దడి రాకుండా ఒక మహత్తరమైన ప్రాంతాన్ని అన్నగారి కృషి వల్ల సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ భాగస్వామ్యంలో ఇది శాంక్షన్ జరిగింది. దీన్ని సరైన సమయంలో అండ్ క్వాలిటీ ఎటువంటి నాణ్యత లోపం లేకుండా ఎటువంటి లోపాలు ఉండకూడదని మేమిద్దరం ఎమ్మెల్యేలుగా నిర్ణయించి అధికారులకు చెప్పడం జరిగింది. అధికారులు కూడా సానుకూలంగా స్పందించారు. ఇదే రకంగా కలిసి ముందుకెళ్తాము. అన్నగారి ఆధ్వర్యంలో ఆయన నాయకత్వ లక్షణాలు కావచ్చు, అతని అనుభవాన్ని కావచ్చు, ఆర్మూర్ అభివృద్ధికి మేము తీసుకొని ఈ ఆర్మూర్ని కూడా అన్నతోని కాంపిటీషన్గా బోధన్ నియోజకవర్గంలో అభివృద్ధి చేసుకుంటానని. ఎక్కడైతే పేదలకు సంబంధించిన భూములు ఆక్రమిస్తే, అసైన్ భూములు ఆక్రమిస్తే, పేదలకు చెందాల్సిన భూములు గద్దలు కొట్టకపోతే బరాబర్ బుల్డోజర్లు దించుతాను ఆర్మూర్లో.
దయచేసి లేఅవుట్లు వేస్తూ ఉన్నాం. లేఅవుట్లో గవర్నమెంట్ నామ్స్ ఉన్నాయి 10%. ఏదైతే 10 ఎకర్స్ చేస్తే ఒక 1 ఎకర్ అక్కడ ఇక్కడ మనం ప్లేస్ వదలటానికి, అంటే మనము మన కుటుంబాలు మన పిల్లలు పార్కుల లెక్క తిరగటానికి ఓపెన్ ప్లేస్ ఉండాలని నిర్ణయించుకొని మన పెద్దలు పెట్టిన రూలు. మీరందరూ కొందరు స్వార్థాల కొరకు ఆ 10%లో ఇంకోటి ఇంకోటి కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. దయచేసి అధికారులు కూడా ఎవరు కోర్టుకు పోయినా అది పోతుంది. అధికారులు కూడా దయచేసి అటువంటి కన్స్ట్రక్షన్ చేయవద్దు. ప్రజలు కూడా సహకరించాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.